చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బందార్లపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. tdp వైసీపీ కార్యకర్తలు ఘర్షణకు దిగటంతో పోలీసులు అక్కడ లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బందార్లపల్లెలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. tdp వైసీపీ కార్యకర్తలు ఘర్షణకు దిగటంతో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. దానికి సంబంధించిన దృశ్యాలను ప్రస్తుతం మనం వీక్షిస్తూ ఉన్నాం. ఏదేమైనా రాయలసీమలోని 4 జిల్లాలలో పరిస్థితి కొంచెం వాతావరణం ఉద్రిక్తంగా ఉంది. ఎందుకంటే చాలా చోట్ల వైసీపీ tdp కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం ఉదయం నుంచి కూడా నెలకొంటోంది. పోలీసులు ఎక్కడికక్కడ వారికి సర్ది చెప్పే ప్రయత్నం, అక్కడి నుంచి పంపించి వేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం పూతలపట్టు నియోజకవర్గం బందార్లపల్లిలో పరిస్థితిని ntv స్క్రీన్ పైన వీక్షిస్తూ ఉన్నాం. అక్కడ tdp వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో, కార్యకర్తలు ఘర్షణకు దిగటంతో పోలీసులు ఆ ప్రాంతంలో లాఠీ చార్జ్ చేసి వారిని అక్కడి నుంచి చెదరగొట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. పోలీసులు లాఠీ చార్జ్ చేసి అక్కడ ఘర్షణ వాతావరణం సృష్టించేందుకు ప్రయత్నిస్తున్న tdp వైసీపీ కార్యకర్తలను అక్కడి నుంచి పంపించి వేసే ప్రయత్నం, చెదరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బందార్లపల్లెలో ప్రస్తుతం పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అక్కడ tdp వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. వాగ్వాదం నెలకొన్న సందర్భంలో ఇరు వర్గాలు ఘర్షణకు దిగాయి. దీంతో అక్కడే ఉన్న పోలీసులు లాఠీ చార్జ్ చేసి వారిని చెదరగొడుతున్న విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి పంపించి వేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఓటు వేసేందుకు వచ్చిన ఓటర్లు భయభ్రాంతులకు గురై అక్కడి నుంచి పక్కకు తప్పుకున్న విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఘర్షణకు దిగిన tdp వైసీపీ వర్గీయులను, కార్యకర్తలను అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లాఠీ చార్జ్ చేశారు పోలీసులు. మొత్తానికి రాయలసీమ 4 జిల్లాల్లో కూడా ఉదయం నుంచి ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితులు అనేక చోట్ల మనం చూస్తూ ఉన్నాం.
కడప జిల్లా జమ్మలమడుగులో ఘర్షణ వాతావరణం నెలకొంది. అలాగే అనంతపురం జిల్లా గుత్తిలో కూడా ఉదయం ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. అక్కడ పోలింగ్ సామాగ్రిని కూడా జనసేన అభ్యర్థి ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. అలాగే కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం అహోబిలంలో కూడా ఇందాక వైసీపీ tdp వర్గీయుల మధ్య రాళ్ల దాడి అయితే జరిగింది. దీంట్లో భూమా అఖిలప్రియ భర్తకు సోదరికి అక్కడ గాయాలు తగిలినట్టుగా తెలుస్తుంది. మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లాలో కూడా మరొక చోట tdp వైసీపీ వర్గాల మధ్య వివాదం నెలకొంది. ఓట్లు వేసే వ్యవహారంలో ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు, వాగ్వాదం నెలకొనడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం జంగంపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇందాక మనం చూసాం చిత్తూరు జిల్లాలో పరిస్థితి. ఇక్కడ జంగంపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ tdp వర్గాలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నాయి. ఓట్లు వేసే వ్యవహారంలో ఇరు వర్గాల మధ్య వివాదం తలెత్తింది. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఉదయం అనంతపురం జిల్లా గుత్తిలో అక్కడ జనసేన అభ్యర్థి ఈవీఎంను ధ్వంసం చేసిన విజువల్స్ చూసాం. ప్రస్తుతం అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం జంగంపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దానికి సంబంధించిన దృశ్యాలైతే చూస్తున్నాం. ఓట్లు వేసే వ్యవహారంలో tdp వైసీపీ వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకోవడంతో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో అక్కడకు చేరుకున్న పోలీసులు, అక్కడ ఉన్న బలగాలు వెంటనే వాళ్ళని అక్కడి నుంచి పంపించి వేసే ప్రయత్నం, వాళ్ళని అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. tdp వైసీపీ వర్గాలు అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం జంగంపల్లిలో అక్కడ పోలింగ్ బూత్ దగ్గర రాళ్లు రువ్వుకుంటున్నారు. ఒకళ్లపై ఒకళ్ళు ఓట్లు వేసే వ్యవహారంలో తేడా రావడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వాగ్వాదం తీవ్ర రూపం దాల్చి ఉద్రిక్తతకు కారణమైంది. ఇరు వర్గాలు కూడా ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకుంటున్నాయి. ఇంకా రాయలసీమ జిల్లాల్లో పలు చోట్ల tdp వైసీపీ వర్గాలు కార్యకర్తలు ఒకళ్లపై ఒకళ్ళు రాళ్లు రువ్వుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడికక్కడ పోలీసులు ఈ ఉద్రిక్త వాతావరణాన్ని నివారించేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తూ ఉన్నారు. పోలింగ్ మొత్తం కూడా సజావుగా సాగేందుకు, ఓటర్లకు ప్రశాంతతకు సంబంధించి భరోసా కల్పించేందుకు పోలీసులు, అటు ఈసీ సిబ్బంది సాయశక్తులా ప్రయత్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం జిల్లాలో కూడా tdp వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎలంపల్లి మండలం జంగంపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ tdp వర్గాలు కార్యకర్తలు ఒకళ్లపై ఒకళ్ళు రాళ్లు రువ్వుకుంటున్నారు. ఓట్లు వేసే వ్యవహారంలో ఇరు వర్గాల మధ్య మొదట వివాదం తలెత్తింది. అది చినికి చినికి గాలివానగా మారి తీవ్ర రూపం దాల్చి ఘర్షణకు దారితీసింది. ఒకళ్లపై ఒకళ్ళు రాళ్లు రువ్వుకునేంత వరకు పరిస్థితి వెళ్ళింది. పోలీసులు వారిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సో అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంది, పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? అనంతపురం నుంచి మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏంటి అనంతపురంలో ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తోంది. జంగంపల్లిలో ఒకళ్లపై ఒకళ్ళు రాళ్లు రువ్వుకుంటున్న దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది శ్రీనివాస్?
భోగి, అనంతపురం జిల్లాలో ఉదయం ప్రశాంతంగా పోలింగ్ ప్రారంభమైనప్పటికీ కొద్దిసేపు క్రితం ఎల్లనూరు మండలం జంగంపల్లిలో పోలింగ్ వద్ద చిన్నపాటి ఘర్షణ ప్రారంభమైంది. ఈ ఘర్షణ కాస్త పరస్పరం ఏదైతే ఉందో tdp వైసీపీ వర్గాల మధ్య పరస్పరం రాళ్ల దాడికి చేస్తున్న పరిస్థితి అభివృద్ధి మనం విజువల్లో చూడొచ్చు. రెండు వర్గాలుగా విడిపోయిన పార్టీ నాయకులు పరస్పరం రాళ్ళు రువ్వుకున్నారు. ఈ రాళ్ల రువ్వుకోవడంలో పలువురు గాయపడిన పరిస్థితి. పోలీసులు అయితే అక్కడ చేరుకుని ఇరు వర్గాలు చెదరగొట్టినప్పటికీ ఆ గ్రామంలో మాత్రం టెన్షన్ నెలకొందని చెప్పవచ్చు. మరోవైపు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆత్మకూరులోని శ్రీరాంపురము, అలాగే సనప, అలాగే పామిడి ఎద్దులపల్లిలో కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏదైతే ఉందో ఇరు వర్గాలు పరస్పరం రాళ్లు రువ్వుకోవడం జరిగింది. ఈ రాళ్లు రువ్వుకోవడంలో కొంతమంది స్వల్పంగా గాయాల పాలైన పరిస్థితి. ప్రస్తుతానికి ఎల్లూరు మండలంలో ఒక టెన్షన్ వాతావరణంతో పోలీసులు అడిషనల్ ఫోర్స్ కూడా అక్కడ పంపించిన పరిస్థితి నెలకొంది. భోగి, ప్రస్తుతానికి ఏదైతే ఉందో గుత్తితో పాటు సనపలో కూడా ఈ ధ్వంసమైన ఘటన ఉంది. ఈ ధ్వంసం ఘటనకు సంబంధించి ఎవరైతే కారణమైనారో వారందరిపైన కేసులు నమోదు చేసి ఇప్పుడు వారందరినీ అదుపు చేస్తున్న పరిస్థితి ఉంది. భోగి, అనంతపురం జిల్లా ఇప్పుడిప్పుడే ఒక టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. భోగి,
అయితే రాయలసీమ జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా అనంతపురంలో అనేక సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. ఘర్షణలు జరిగే అవకాశం ఉందంటూ కూడా ముందస్తు హెచ్చరికలు కూడా చేశారు. సో అదనపు బలగాలను కూడా మోహరించామని చెప్పారు. సో ప్రస్తుతం పరిస్థితి అయితే చాలా భిన్నంగా కనిపిస్తోంది. ఎక్కడెక్కడ tdp వైసీపీ వర్గాలు ఘర్షణ వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం కావచ్చు, రాళ్లు రువ్వుకునే ప్రయత్నం కావచ్చు, చాలా ఎక్కువ సంఖ్యలో జరుగుతున్నాయి. వీటిని నివారించేందుకు పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రస్తుతం?
ప్రధానంగా అనంతపురం జిల్లాకు సంబంధించిన పోలీసు యంత్రాంగం అయితే నిన్నటి నుంచి ఏదైతే ఉందో ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతం పాటు గతంలో ఎన్నికల సమయంలో ఎక్కడెక్కడ ఘర్షణ అక్కడ ఆ ప్రాంతంలో కేంద్ర బలగాలను మోహరించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి ఘర్షణ చోటు చేసుకోకుండా కేంద్ర బలగాలనే ఎక్కువగా మోహరించడం జరిగిందని చెప్పి కూడా పోలీసు అధికారులు చెప్పడం జరిగింది. అయితే క్యూ లైన్ల వద్ద ఉదయం నుంచి ఏదైతే క్యూ లైన్ల వద్ద పెద్ద ఎత్తున మహిళలు బార్లు తీయడం జరిగింది. ఈ సమయంలోనే అక్కడున్న ఆ పార్టీ నాయకులకి, ఇరు పార్టీల నాయకులు ఏదైతుందో tdp వైసీపీ నాయకులకి మాటల వాగ్వాదం జరగడంతో ఒక్కసారిగా పరస్పరం రెండు వర్గాలుగా విడిపోయిన ఈ పార్టీ నాయకులు పరస్పరం రాళ్ళు రువ్వుకోవడం లాంటి ఘటనలు జరిగాయి. ప్రధానంగా మనకు అందుతున్న సమాచారం మేరకు క్యూ లైన్ల వద్ద చిన్నపాటి ఘర్షణ పెద్ద గొడవలు కారణమవుతుందని తెలుస్తుంది. ఇప్పటికైతే ఎల్లూరు మండలం జంగంపల్లిలో మాత్రం చిన్నపాటి ఘర్షణ పోలింగ్ కేంద్రం వద్ద పోలింగ్ లేట్ కావడంతో అక్కడ జరిగిన చిన్నపాటి ఘర్షణ ఇప్పుడు రాళ్ళు కూడా దాకా వచ్చింది. అలాగే ఆత్మకూరు మండలంలో సిద్ధరాంపురంలో కూడా చిన్నపాటి ఘర్షణ ఏదైతే ఉందో పోలింగ్ కేంద్రం వద్ద జరిగిన ఘర్షణతో ప్రస్తుతం అలా tdp వైసీపీ నాయకులు రాళ్ళుకునే పరిస్థితి దాపురించింది. ఏదైనప్పటికీ ప్రస్తుతానికి పోలీసు అధికారులు ప్రస్తుతం ఎక్కడైనా ఏదైనా సమస్య ప్రాంతాల్లో అక్కడికన్నిటికీ అడిషనల్ ఫోర్సులు డిప్లాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ ఘటన చేస్తున్న ఎల్లూరు, పుట్లూరుతో పాటు రాప్తాడు, అలాగే మిగిలిన ప్రాంతాలకి పెద్ద ఎత్తున కేంద్ర బలగాలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ తాగు అదుపులోకి తెచ్చామని పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి. ఇరుగు వర్గాలను చెదరగొట్టి పోలింగ్ కేంద్రాల వద్ద ఏదైతే ఉందో పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఓటర్లు ప్రశాంతంగా ఓటు వేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని పోలీసు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఎల్లూరుకి సంబంధించి కేంద్ర బలగాలు ఏదైతే ఉందో సిఆర్పి బలగాల్ని అక్కడికి తరలించడం జరిగింది.
అయితే జంగంపల్లి వ్యవహారమే కనుక తీసుకుంటే అక్కడ తోపులాటతో మొదలై రాళ్లు రువ్వుకునేంత వరకు పరిస్థితి వెళ్ళింది. పోలీసులు అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏ ఇష్యూకి సంబంధించి అక్కడ మొదట వాగ్వాదం జరిగింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
భోగి ఏదైతే ఉందో ప్రధానంగా ఎల్లూరు మనం జంగాల ఏదైతే ఉందో ఓటు వేసే విషయంలో ఏదైతే ఉందో పోలింగ్ కేంద్రం వద్ద ఏ పార్టీకి సంబంధించిన నాయక కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అభ్యర్థి తమ సింబల్ చూసి ఓటు వేయాలని సూచించినప్పుడు ఈ చిన్నపాటి వాగ్దానం చోటు చేస్తుంది. ఏదైతే తమ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని అక్కడ ఉన్న కార్యకర్తలు కోరడంతో ఎలా మీరు ప్రచారం చేస్తారంటూ చిన్నపాటి వాగ్వాదం ప్రారంభమైంది. ఈ వాగ్వాదం కాస్త పరస్పరం గ్రామాల్లో పార్టీ నాయకులు, రెండు పార్టీ నాయకులు వర్గాలకు విడిపోయి పరస్పరం రాళ్లు దాడి చేసుకోవడంతో పాటు కట్టళ్లతో దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి మిగిలిన 2-3 ప్రాంతాలు కూడా ఇదే పరిస్థితి ఉండడంతో పోలీసులు హుటాహుటిన ఏదైతే ఉందో ఘటన జరిగిన ప్రాంతానికి అడిషనల్ ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మధ్యాహ్నం పైన ఎలాంటి ఘటనలు జరుపుకోకుండా ఏదైతే ఉందో కేంద్ర బలగాలు కూడా ఏది అయితే హైటెన్షన్ ఉన్న వాతావరణం ఉన్న ప్రాంతాలకు 12 కేంద్ర బలగాలు కూడా ఇక్కడి నుంచి తరలిస్తున్న పరిస్థితి ఉంది. భోగి ప్రస్తుతానికి ఏదైతే ఎల్లూరు మండలం jangampalle పరిస్థితి అదుపులోకి వచ్చిందని పోలీసు అధికారులు చెప్పడం జరిగింది. అలాగే ఈ ఘటనకు సంబంధించి కారణమైన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఇటు ఎన్నికల అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ గట్టిగా అక్కడ ఉన్న నాయకులు హెచ్చరించడం జరిగింది. మరోవైపు పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు కూడా ఎన్నికల అధికారులు కానీ పోలీసులు కానీ పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. సాయంకాలం 6 గంటల వరకు తమ ఆచరణ శాంతియుతంగా ఉండాలని పిలుపులు ఇవ్వాలని చెప్పి పదే పదే ఎన్నికల అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ సూచిస్తున్న పరిస్థితి ఉంది.
అయితే మరోవైపు శ్రీనివాస్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా ఈవీఎంలు మొరాయిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా చోట్ల బూతులలో ఇంకా పోలింగ్ ప్రారంభం కాని సిచ్యువేషన్, కార్యకర్తలు ఓటర్లు అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇంకా ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయా? అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
భోగి ప్రధాన అనంతపురం జిల్లాలో దాదాపు గంట ఆలస్యంగానే పోలింగ్ ప్రారంభమైందని చెప్పవచ్చు. మనకి ఎన్నికల అధికారి ఇచ్చిన సమాచారం మేరకు అధికారికంగానే 53 చోట్ల ఈవీఎంలు సమస్యలు తలెత్తడంతో 23 చోట్ల ఈవీఎంలు మార్చారని చెప్పారు. మిగిలిన చోట్ల దానికి సంబంధించిన టెక్నికల్ సిబ్బంది వాటిని రిపేర్ చేసే పనిలో ఉన్నారని చెప్పి ఎన్నికల అధికారులు మనకి సమాచారం ఇవ్వడం జరిగింది. ఏమైనప్పటికీ అనంతపురం జిల్లాలో ప్రధానంగా తాడిపత్రి, అలాగే మిగిలిన కళ్యాణదుర్గము, కదిరి లాంటి ప్రధానంగా ఈవీఎంలు మొరాయించిన పరిస్థితి ఉంది. పదుల సంఖ్యలో ఈవీఎంలు మొరాయించడం జరిగింది. 5:30కే మాక్ పోలింగ్ నిర్వహిస్తామని అధికారులు చెప్పినప్పటికీ మాక్ పోలింగ్ ఆలస్యంగా ప్రారంభం కావడం, 7 గంటలకు కావాల్సిన పోలింగ్ కూడా 8 పైన కావడంతో చాలా చోట్ల ఓటర్లు ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉదయం 7 గంటలకి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పెద్ద ఎత్తున అన్ని అసెంబ్లీ సంబంధించి ఓటర్లు పెద్ద ఎత్తున మహిళలు కానీ పురుషులు కానీ బారులు తీరిన పరిస్థితి. ఇదే సమయంలో పోలింగ్ సంబంధించి ఈవీఎం సమస్యలు రావడం, ఈవీఎం పోలింగ్ కేంద్రం ఆలస్యం కావడంతో ఓటర్లు కూడా వెనుదిరిగే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎన్నికల అధికారులకు కూడా మనం సమాచారం అడగడం జరిగింది. ఏమంటే చాలా చోట్ల టెక్నికల్ సమస్య తలెత్తడంతో ఆలస్యమైందని అధికారుల నుంచి వివరణ వచ్చింది. ఏదైనప్పటికీ అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సంబంధించి ఆలస్యంగానే ప్రారంభమైందని చెప్పచ్చు. చాలా చోట్ల దాదాపుగా 7 కాన్స్టిట్యున్సీల వరకు ఈ సమస్య ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. దాదాపు అధికారులకు సంబంధించి 53 చోట్ల ఈవీఎంలు టెక్నికల్ గా మార్చడం జరిగింది. మరో చోట ఏదైతే ఉందో విరుపంలో చీకటిగుర్తిలో ఈ సమస్య కూడా తీవ్రంగా ఉన్నప్పుడు అక్కడ ఈవీఎం మార్చామని చెప్పడం పోయింది.
Okay okay thank you Srinivas. అది అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం జంగంపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇంకా రాయలసీమ జిల్లాలో పలు చోట్ల కూడా tdp వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. చాలా చోట్ల రాళ్లు రువ్వుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్క చాలా చోట్ల కూడా ఈవీఎంలు మొరాయించిన పరిస్థితి, కొన్ని పోలింగ్ బూతులలో ఇంకా పోలింగ్ ప్రారంభం కాని సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి tdp వైసీపీ వర్గాల మధ్య వాద ప్రతివాదనలు, విమర్శలు, ప్రతి విమర్శలు కూడా.